శివా, ఏం చేస్తున్నావురా ఇక్కడ ఒంటరిగా? స్కూల్లో ఈరోజు ఎలా అయ్యింది?
బాగా అయింది నాన్నా. చూడు, నువ్విచ్చిన ధైర్యంతో నేను అవార్డు గెలుచుకున్నాను.
అది నీ టాలెంట్ రా, నేనిచ్చింది ధైర్యమే.
మరి అంతా ఓకే కదా? ఇప్పుడు ఎందుకు ఇలా సైలెంట్గా వచ్చి ఇక్కడున్నావు?
కొన్ని రోజుల క్రితం నేను టెన్త్ క్లాస్ పుస్తకాలు చదవడానికి ట్రై చేశాను నాన్నా. అది చూసి మా టీచర్ నన్ను మందలించారు. నీ వయసుకి ఇది కాదు, ఇప్పుడు నీ పుస్తకాలు చదువు, నీ సమయం వచ్చినప్పుడు ఇవన్నీ నువ్వే చదువుతావు అన్నారు. నాన్నా, ముందే ఎక్కువ చదవాలనుకోవడం తప్పా, ముందే తెలుసుకోవాలనుకోవడం తప్పా?
నీ టీచర్ తప్పనలేదు నాన్నా. నీ ఆసక్తిని ఆపలేదు, నీ వేగాన్ని సరిచేశారు.
వేగాన్ని సరిచేయడమా?
అవును. జ్ఞానం కూడా ఒక ప్రయాణం లాంటిదే. పరిగెత్తితే గమ్యం త్వరగా వస్తుందనుకుంటాం, కానీ శరీరం తట్టుకోకపోతే మధ్యలోనే పడిపోతాం.
అయితే నాన్నా, నా వయసుకి కాని పుస్తకాలు ఎందుకు చదవకూడదు? మరి పురాణాల మాత్రం ఎందుకు చదవాలి?
పురాణాలు వయస్సుకి కాదురా, విలువలకు సంబంధించినవి. అవి హద్దులు నేర్పుతాయి, తొందర పెట్టవు.
మరి మన పురాణాలలో కూడా మనం చదవకూడనివంటూ ఉన్నాయా నాన్నా?
ఉన్నాయి నాన్నా, కాని అవి పురాణ కథలు కావు. అవి మనుష్యులే సృష్టించిన కథలు.
అలాంటి ఒక కథ చెప్పవా నాన్నా?
చెబుతాను నాన్న, కానీ గుర్తుంచుకో, నేను చెప్పబోయే కథ పురాణాల్లో లేదు, కానీ పురాణాలు చెప్పే అదే హెచ్చరిక అందులో ఉంటుంది.
ఏదైనా పొందాలంటే ఏదో ఒకటి కోల్పోవాల్సిందే అనే నానుడి నిజమని నిరూపించిన భయానక కథే నీలవంతి గ్రంథం.
ఈ పుస్తకాన్ని పాక్షికంగా చదివినవాడు పిచ్చివాడవుతాడని, పూర్తిగా అర్థం చేసుకుని చదివినవాడు గొప్ప పండితుడవుతాడని, లేదా అనైతిక పరిస్థితుల్లో మరణిస్తాడని ఒక భయానక నమ్మకముంది.
పదిహేడు వందల ముప్పై మూడు ప్రాంతంలో ఉత్తర భారతదేశంలోని ఒక గ్రామంలో పండితుడు మున్షీ భగవాన్దాస్ కుమార్తెగా జన్మించిన నీలవంతి చిన్ననాటినుంచే సాధారణ పిల్లలలా ఉండలేదు. ఐదేళ్ల వయసునుంచే ఆమెకు జంతువుల భాష అర్థమయ్యేది. పాములు, తేళ్లు, ముంగిసలు, మనుషులు చూడలేని ప్రదేశాల్లో దాగి ఉన్న రహస్యాలు, నిధుల గురించి ఆమెతో మాట్లాడేవి. అయినా ఆమెకు సంపదపై దురాశ లేదు. వయస్సు పెరిగే కొద్దీ రాత్రిళ్లు భయానక కలలు మొదలయ్యాయి. దయ్యాలు, ఆత్మలు ఆమెతో సంభాషిస్తూ రాబోయే భవిష్యత్తును చెబుతుండేవి. పదహారేళ్ల వయస్సుకు వచ్చేసరికి ఆమె అందం పెరిగినట్లే ఆమె చుట్టూ జరిగే సంఘటనలు మరింత అంధకారంగా మారాయి. ఆత్మలు చెప్పిన ప్రతి మంత్రం, ప్రతి జ్ఞానాన్ని ఆమె చెట్టు ఆకులపై వ్రాసుకుంటూ వచ్చింది.
అదే క్రమంగా ఒక గ్రంథంగా రూపాంతరం చెందింది. ఒక రాత్రి కలలో ఒక దివ్య స్వరం ఆమెకు నిజం చెప్పింది. తాను మానవరాలు కాదని, శాపం వల్ల ఈ లోకంలో చిక్కుకున్న యక్షిణినని, తిరిగి తన అసలు లోకానికి వెళ్లేందుకు ఒకే ఒక్క మార్గం ఉందని. అది గ్రామానికి దూరంగా నది ఒడ్డున ఉన్న ఒక పెద్ద మర్రి చెట్టు. ఆ కల వచ్చిన వెంటనే నీలవంతి ప్రయాణం మొదలుపెట్టింది. మార్గమధ్యంలో ఆమెకు ఒక ధనవంతుడైన వ్యాపారవేత్త ఎదురయ్యాడు. ఆమె అందానికి మోహితుడై సహాయం చేస్తానన్నాడు. కాని పెళ్లి షరతుతో. నీలవంతి అంగీకరించినా ఒక్క రాత్రి కూడా అతనితో గడపనని షరతు పెట్టింది. పెళ్లి తర్వాత ఆమె ప్రతి రాత్రి మర్రిచెట్టు దగ్గరకు వెళ్లి అక్కడ ఆత్మలు నేర్పిన మంత్రాలు, సాధనలు చేసేది. కొన్ని బలులతో కూడినవి. ఆ జ్ఞానమంతా ఆమె గ్రంథంలో నమోదు చేసింది. ఒక రాత్రి గ్రామస్తులు ఆమెను వెంబడించి బలిచేస్తున్న దృశ్యాన్ని చూసి మంత్రగత్తె, నరభక్షి అంటూ దాడికి సిద్ధమయ్యారు. అప్పుడు ఆమె భర్త ముందుకొచ్చాడు. ఆ క్షణంలోనే అతడు భయంకరమైన పిశాచంగా మారి గ్రామస్తులపై విరుచుకుపడ్డాడు. అప్పుడే నీలవంతికి అర్థమైంది, ఆ వ్యాపారవేత్త తన జ్ఞానాన్ని దోచుకోవాలనే ఉద్దేశంతోనే దగ్గరయ్యాడని. అతని లక్ష్యం ఒక్కటే, నీలవంతి గ్రంథం. ఈ జ్ఞానం తప్పు చేతుల్లో పడితే లోకం నాశనమవుతుందని గ్రహించిన నీలవంతి చివరి ప్రయత్నంగా తన గ్రంథాన్ని శపించింది. లోభంతో పూర్తిగా చదివేవాడు అసహజంగా మరణిస్తాడు. అపూర్ణంగా చదివేవాడు పిచ్చివాడవుతాడు. ఆ శాపం తర్వాత నీలవంతి గ్రంథంతో కలిసి అదృశ్యమైంది. ఆ పుస్తకం నిజంగా ఉందా? ఎవరి చేతుల్లోకి వెళ్ళింది? పంతొమ్మిది వందల ముప్పై ఐదులో బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించిందనే కథలు, మహానుభావులు దీన్ని చదివారనే ప్రచారాలు, ఇవన్నీ ఈ గ్రంథాన్ని మరింత రహస్యంగా మార్చాయి. నీలవంతి గ్రంథం ఒక సాధారణ పుస్తకం కాదు. అది జ్ఞానం ధర ఎంత ప్రమాదకరమో చెప్పే ఒక అంధకార హెచ్చరిక.
నాన్నా, ఈ కథ వింటుంటే భయంగా కూడా అనిపించింది. కాని ఒకటర్థమైంది. జ్ఞానం చెడ్డది కాదు నాన్నా, కాని దాన్ని తీసుకునే మనసు సిద్ధంగా లేకపోతే అదే ప్రమాదమవుతుంది.
నీ వయసుకు సరిపోయే జ్ఞానం నీకు బలమిస్తుంది. వయసుకు మించిన జ్ఞానం బరువుగా మారుతుంది. సరే, అర్థమైంది కదా? పద, మీ అమ్మ ఎదురుచూస్తుంది. వెళ్ళి భోజనం చేద్దాం.
ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.